వినాయక విగ్రహాన్ని చూపించే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ రావడం, లైవ్ ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మీకు ఒక వినూత్నమైన వినాయకుడి విగ్రహాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఆ వినాయకుడు కళ్ళు ఆర్పుతూ కళ్ళు తెరుస్తూ కనిపిస్తున్న వినాయకుడు ఈ హైదరాబాద్లోని బాలాపూర్ గణేశుడు. అయితే దాదాపు ఇరవై రెండు అడుగులున్న ఈ వినాయక విగ్రహం ప్రత్యేకత అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విజయవాడ అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, వాంబే కాలనీ, రాజరాజపేట ప్రాంతాల్లో వినాయక చవితి వస్తున్న ఒకసారిగా వరద ముంపుకు గురైంది ఈ ప్రాంతం అంతా కూడా. అయినప్పుడు కూడా ఈ ప్రాంతంలో చాలా చోట్ల వినాయక చవితి వేడుకలు జరగలేదు. కానీ ఇక్కడ ఎలాగైనా వాంబే కాలనీలో జరపాలని కంచి ధనశేఖర్ నేతృత్వంలో ప్రతి సంవత్సరం దాదాపు ఇరవై ఏళ్ళుగా మరి వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపుతారు. అదేవిధంగా ఈసారి కూడా హైదరాబాద్ నుంచి ముందస్తుగానే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి వినాయకుడు ఇక్కడ వరకు కూడా దాదాపు వినాయకుడు ఇక్కడ వరకు కూడా వాటర్ వచ్చింది. అయినా కూడా గణనాథుడు అందరికీ ఆశీస్సులు అందించాడని అయితే మాత్రం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు చెప్తున్న అంశం. ఇప్పుడు మనం చూసుకోవచ్చు, పైన క్షీరసాగర వదనం చూసుకోవచ్చు. ఒకవైపు రాక్షసులు, ఒకవైపు దేవతామూర్తులు క్షీరసాగర వదనం నేపథ్యంలో అమృతం చిలికించేందుకు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో మరి ఈ వినాయక విగ్రహం యొక్క ప్రత్యేకత చూపించే ప్రయత్నం చేశారు. చూసుకోవచ్చు, మీరు మొత్తం చూడవచ్చు వినాయక విగ్రహాన్ని. అంటే విజయవాడలో ఆ ఇరవై రెండు అడుగుల వినాయక విగ్రహం అని చెప్పుకోవచ్చు. ఇది విజయవాడలో ఒక ప్రత్యేకత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, వినాయకుడు కళ్ళు ఆర్పుతూ కళ్ళు మూస్తూ అందరికీ దర్శనం. అంటే నిజంగా మన దగ్గరికే గణనాథుడు వచ్చాడా అన్నట్టుగా కనిపించే రీతిలో ఏర్పాటు చేశారు ఇక్కడ. అదేవిధంగా ఈ వాంబే కాలనీ ప్రాంతంలో త్వరగా వరద ముంపు అయితే తగ్గిపోయింది, దానికి కారణం గణనాథుడే అనే ఒక విషయాన్ని అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు నమ్ముతున్న అంశం. మరి ఇంత భారీగా ఏర్పాటు చేసిన మరి స్థానిక కార్పొరేటర్కి సంబంధించి ఆ కంచి ధనశేఖర్ ఇప్పుడు మనతో ఉన్నారు. అసలు ఈ వినాయకుడి విగ్రహం యొక్క ఆ విశిష్టత ఏంటి, ఆయన ఎందుకు ఏర్పాటు చేశారు, ఏ ఏ పరిస్థితులు ఏర్పాటు చేశారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి ధనశేఖర్ గారు, ప్రస్తుతం ప్రతి సంవత్సరం కూడా మీరు ఘనంగా చేస్తారు, ఈ సంవత్సరం కూడా మరి ఎలా జరిపారు?
వాంబే కాలనీ మరియు సింగనగర్ ప్రాంతం అంతా కూడా వరదల కారణంగా అనేక కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. ఈ ఇబ్బందులతో ఈ గణనాథుని కూడా మేము ముప్పై తారీఖు తీసుకొని వచ్చాం. ముప్పై తారీఖు నుంచి కూడా పది రోజుల పాటు అలాగ వరదల్లోనే ఉండే ఉన్నా సరే విగ్రహానికి ఏం అవ్వలేదు. మేమేమనుకున్నామంటే ఇక్కడే నిమగ్నమయ్యే పరిస్థితి ఉంది, అంత వరద వచ్చింది కాబట్టి అని అనుకున్నాం. కానీ ఆ విగ్రహానికి అయితే ఎటువంటి ఇది లేకుండా చాలా బాగా ఉంది. అలాగే మన ధూల్పేట్ బాలాపూర్ గణేష్ అది ఎక్కడైతే వాళ్ళు కొనుగోలు చేసి తీసుకొస్తారో అదే విగ్రహాన్ని మేము కూడా మూడు లక్షల యాభై వేల రూపాయలకి ఈ వాంబే కాలనీ తీసుకురావడం జరిగింది. ప్రత్యేకించి దీంట్లో ఏంటంటే విగ్రహానికి కళ్ళు ఆర్పుతూ ఓపెన్గా అవుతూ ఉంటాయి కళ్ళు. అలాగే క్షీరసాగర మదనం అనగా ఒక పక్క రాక్షసులు, ఒక పక్క దేవుళ్ళు, మధ్యలో శివుడు. ఈ కాన్సెప్ట్ ఏంటంటే అమృతం కోసం ఏదైతే అటు ఇటు రన్ చేస్తారో ఆ కాన్సెప్ట్ మీద మేము తీసుకురావడం జరిగింది. ఏదైనా ప్రతి సంవత్సరం కూడా కొత్త ధనంతో ఈ వాంబే కాలనీలో తీసుకురావడం అనేది ఇది ఇరవై ఒక్క ఇరవై ఒకటి సంవత్సరం. అలాగే ఈరోజు సాయంత్రం మన బోండా ఉమా గారు ఆ విచ్చేస్తారు, ఎమ్మెల్యే గారు. ఆయన నేతృత్వంలో ఇలాగ భారీగా ఇలా నిమగ్న కార్యక్రమం కూడా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని స్వామివారి కటాక్షానికి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఓకే, అసలు ఈ ఈ విగ్రహానికి సంబంధించి ఎన్ని అడుగులు పెట్టారు ఈసారి? దీని విశిష్టత గురించి చెప్పారు, బాగానే ఉంది. ఎన్ని అడుగులు పెట్టారు? దీనికి సంబంధించి పూర్తిగా అంటే ఈ ఈ పది పది రోజుల పాటు అసలు ఏం చేశారు కార్యక్రమాలు?
ఇది దాదాపుగా ఇరవై రెండు అడుగుల విగ్రహం. ఏదైతే డెబ్బై రెండు విగ్రహ విగ్రహం పెట్టారో దాని తర్వాత నెక్స్ట్ స్థానంలో వాంబే కాలనీలో అయితే ఈ విగ్రహం ఉంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఉన్న విగ్రహాలన్నీ కూడా మేము పెడతాం జరుగుతుంది. ఈ ఇరవై రెండు విగ్రహం కూడా అనేకమైన కాన్సెప్ట్ ఉంది. ఈ విగ్రహానికి కలర్ కూడా మేము త్రీ డేస్ ముందెళ్ళి మేము విగ్రహం కలర్ కూడా వేయించడం జరిగింది.
ఓకే, మీరు చెప్పండి రాము గారు, ప్రతి సంవత్సరం ఇక్కడ సంబంధించి వాంబే కాలనీ సంబంధించి వివరాలు చెప్పండి.
గత ఇరవై ఒక్క సంవత్సరాలుగా వాంబే కాలనీ సి బ్లాక్ నందు కంచి ధనశేఖర్ ఆధ్వర్యంలో గొప్పగా కార్యక్రమం జరుగు చిన్న చిన్నగా మొదలయ్యి కాలనీ వచ్చి రెండు వేల ఐదులో మనం అందరం ఇక్కడికి వచ్చాం. అప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ప్రతి సంవత్సరం అద్భుతాలుగా మన విజయవాడలో లేని విగ్రహాలు బాలాపూర్ విగ్రహం ప్రతి సంవత్సరం తెస్తాం. పోయిన సంవత్సరం కూడా ఇరవై రెండు ఇరవై ఐదు అడుగుల విగ్రహం తీసుకొచ్చారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంకా భారీగా చేద్దామనే ఆలోచనతో ముప్పై తారీఖున తీసుకొచ్చారు. సి బ్లాక్ గ్రౌండ్లో పెట్టి భారీగా చేద్దామని ఆలోచన వచ్చాం. కానీ ఇక్కడ ప్రకృతి వైఫల్యం వల్ల మన సింగనాథ్ ప్రాంతం మొత్తం మొత్తం ప్రజలందరూ చాలా ఇబ్బంది పడటం జరిగింది. కానీ దేవుడు కటాక్షం ఏ గొప్పదనం చెప్పాలి. ఎందుకంటే ఇరవై దేవుడు ఇరవై రెండు విగ్రహ అడుగుల విగ్రహం కూడా ఎక్కడ నీళ్ళు తడవకుండా ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంది.
ఇంకా ఎక్కువ మంది డెబ్బై మంది
ఏడో తారీఖున ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఆ వినాయక చవితి పండుగ కూడా తెలియని పరిస్థితి అయిపోయింది ప్రజలకి. ఎందుకంటే కరెంట్ లేక ఏం అయినా సరే కంచి ధనశేఖర్ గారు ఆ పట్టుదలతో దేవుడు పూజ చేయాలని చెప్పి ఏరియాలో ఆ రోజు వినాయకుడి చవితి గొప్పగా చేయడం జరిగింది.
డెబ్బై మంది
వరదల్లో నీళ్లున్నా సరే ప్రజలందరూ వచ్చి దేవుని దర్శించుకుంటూ జరిగింది. ఆయన కృప వల్ల వాంబే కాలనీ సింగనాథ్ ప్రాంతం కానీ చక్కగా ఉంది. అనేక మంది కలెక్టర్లు కానీ అనేక ప్రాంతాలు వచ్చి వాంబే కాలనీ చాలా త్వరగా అన్ని సదుపాయాలు కలిగజేస్తూ పని చేశారు కదా.
త్వరగా కోలుకోమని.
వరదలు మన ప్రకృతిలో పని చేశారు. దేవుడు ప్రకృతితో మనం పై చేసాం. మన ప్రజలు కానీ రాక్ష రాక్షసుల్ని తరిమి కొట్టి మన ప్రాంతాన్ని శుభ్రం చేసాం. అదే నిరస మనకి కనపడుతుంది ఇక్కడ. అదే దేవుడు కూడా మన అందరినీ అద్భుతంగా కళ్ళు తెరిచి ఆయన కనురెప్పలతో మనందరం చూస్తూ గొప్ప విషయం అది. ఎందుకంటే భగవంతుడే డైరెక్ట్గా చూసారుగా, కళ్ళు కూడా చక్కగా మన నిజంగా మనం చూసినట్టు ఉంది. ఆ అందరూ ఆశ్చర్యపోయి చక్కగా దేవుడు ఈ నాలుగు రోజుల్లో అనేక మంది భోజనం మూడు వేల రూపాయలు ప్రతిరోజు మూడు వేల మందికి భోజనం ఏర్పాటు, చాలా ఖర్చుతో విషయం. అయినా సరే ధనగారు దాన్ని వెనకాడకుండా అందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. అలాగే ఈరోజు బేతాళ సెట్లు కానీ భారీగా ఊరేగింపు చేస్తూ జనాల్లో మరీ సంతోషం, పండగ వాతావరణం తెప్పించే ఏర్పాట్లు సాయంత్రం జరుగుతుంది. ఇక్కడ అనేక మంది ప్రజలు అన్ని ఈ ప్రాంతమే కాకుండా సింగనారు, భవానీపూర్ మొత్తం అన్ని ప్రాంతాల్లో జనాలు ప్రతిరోజు వచ్చి చూస్తాం జరుగుతుంది. సాయంత్రం కూడా బ్రహ్మాండంగా వాంబే కాలనీలో పండగ వాతావరణం, ప్రజలందరూ ఈ ఇరవై రోజులు వాతావరణం మర్చిపోయి దేవుళ్ళు ఐక్యం అయిపోతారని మేము అనుకుంటున్నాం.
ఊరేగింపు.
అలా అద్భుతం చేయాలని చెప్పి ఏర్పాట్లన్నీ పూర్తి చేసి సాయంత్రం ఏడు గంటలకు లడ్డు పాట కూడా వేలంపాట జరుగుతుంది. పోయిన సంవత్సరం లక్ష రూపాయలకి వేలంపాట పోయింది. ఈ సంవత్సరం కూడా భక్తులు ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నారు. సాయంత్రం ఐదు గంటలకు లడ్డు పాట వేలంపాట జరుగుతుంది. అది కూడా గొప్ప కార్యక్రమం జరుగుతూ బాంబే కాలనీ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు.
ఇప్పుడు ఈరోజు సాయంత్రం యొక్క కార్యక్రమాలు చెప్పండి.
ఈరోజు సాయంత్రం బేతాల సెట్టు, కోయి డ్యాన్సు, అలాగే సింగలకాళి, తీనుమారు, డీజే, మిరుముట్లు గెలిపే లైటింగ్తో భారీ ఎత్తున వాంబే కాలనీలో ఈ ఊరేగింపు కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఓకే, ఇది చూశారు కదా, ఇక్కడ చూసుకోవచ్చు వినాయకుడు కళ్ళు ఆర్పుతూ కళ్ళు తెరుస్తూ ఎంత చక్కగా ఎంత చక్కగా అద్భుతంగా కనిపిస్తున్నాడో చూడండి. వినాయకుడు నిజంగా అద్భుతంగా తీర్చిదిద్దారు ఇక్కడ విగ్రహాన్ని. నిజంగా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు వినాయక విగ్రహాన్ని పూర్తి స్థాయిలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ రకంగా వినాయకుడు పైన శివుడు, మరి ఒకవైపు మరి రాక్షసులు, మరోవైపు దేవతామూర్తులు కాబ కలిపి ఆ అమృతాన్ని చిలికించే దిశగా అయితే మాత్రం ప్రయత్నం చేస్తున్నట్టుగా కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం చేశారు.
వెంకటేష్.
ఇంత అద్భుతమైన విగ్రహాన్ని వీక్షించేందుకు విజయవాడ నగరం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడ తరలి రావాలని అయితే వీళ్ళు కోరుతున్నారు. ఆ విధంగా వస్తారని అయితే మాత్రం ఆశిస్తున్నాము. Thank you, thank you.
మన వచ్చిన ప్రోగ్రాం.